హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra ammayi. మేమైతే tirupati సేవకి వెళ్ళడానికి రిజిస్టర్ చేసుకున్నామండి ఆన్లైన్లోని. మన సేవకి వెళ్ళాలంటే కన్ఫామ్గా అయితే సేవ యూనిఫామ్ ఉండాలి. tirupatiకి అయితే ఈ కలర్ సేవ యూనిఫామే తీసుకుంటారు. ఇదైతే నేను టాప్ తీసుకుందాము, డ్రెస్ తీసుకుందాము, టాప్ అయితే కుట్టించుకుందామని శారీ అనమాట. ఆ 2 కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇదైతే టాప్ తీసుకుందామని క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ పైన చూసారా కనిపిస్తుందా మనకి టాప్కి ప్యాంట్కి కూడా సరిపడా కలర్స్ ఉంటాయి. నేనైతే రావులపాలెంలో షాప్కి వచ్చాను అనమాట. పెద్ద tirupati వెళ్తున్నాము సేవ కోసం అంటే డ్రెస్ అంటే వాళ్ళే ఇచ్చేస్తున్నారు అనమాట. సేవ క్లాత్ అయితే తీసి ఇచ్చారు. ఇదైతే మీటర్ 90 పడుతుంది క్లాత్ అయితేనే. నేనైతే మొత్తం 4 మీటర్స్ తీసుకున్నాను 2 టాప్స్ కోసం. ఇప్పుడైతే లైనింగ్ కూడా తీసేసుకుని, లైనింగ్ కూడా ఎంత పడింది అంటే 50 పడింది లైనింగ్ అయితేని. మొత్తం ఇది 200 అయింది లైనింగ్కి. దీనికి మ్యాచింగ్ లైనింగ్ అయితే కట్ చేయించేసి, ఈ కటింగ్ అయిపోయిన తర్వాత అయితే నేను లెగ్గిన్స్ తీసుకుందాం అనుకున్నాను, ప్యాంట్ కుట్టించుకోకుండా. లెగ్గిన్స్ అయితే ఆ కలరు నాకు మ్యాక్సిమం దొరికేసింది ఆ కలర్ అయితేని. ఈ లెగ్గిన్ వచ్చి 250 పడింది అనమాట. యాంగిల్ లైన్ తీసుకున్నాను. వాడపల్లిలో సేవ చేసే వాళ్ళు కూడా ఈ కలర్ డ్రెస్సులే కాంబినేషన్ కట్టుకుంటారండి చాలా మట్టుకి. చీర కూడా చూస్తున్నాను అనమాట, చీర తీసుకుందామా లేదంటే టాప్ తీసుకుందామని. ఇంకా చీర అయితే అడిగితే చీర అయితే 250 చెప్పారు చీర అయితేని. ఇంకా చీర తీసుకోలేదు కానీ నేను టాప్ అయితే టాప్కి క్లాత్, లైనింగ్, చున్నీ అండ్ ప్యాంటు తీసుకున్నాను. ఈ ప్రస్తుతానికి అయితే ఇవి తీసుకున్నాను. ఇది దీనికి మాత్రం బిల్ అయితే ఎంత అయింది అంటే నాకు 1100 అయింది మొత్తం నాకు ఇవన్నిటికి. ఇవన్నీ ప్యాక్ చేయించేసి చీర అయితే 250 అనమాట. చీర తీసుకోలేదు. ఇవన్నీ ప్యాక్ చేసి బిల్ అయితే ఏం చేశాను. ఇవి కుట్టించడానికి అయితే నాకు ఒక్కొక్క టాప్కి 150 పడింది అనమాట. 2 టాప్స్ కుట్టించడానికి 300 అయింది. అలా మొత్తం నాకు 2 డ్రెస్సెస్కి 1400 అయింది అనమాట. 1400 అయింది నాకు 2 జతలకి. మొత్తం అంతా కుట్టించేసాక అయితే అవుట్పుట్ నాకు చాలా నచ్చిందండి, బాగా వచ్చింది కుట్టించాక డ్రెస్ అయితేని. అలా కాంబినేషను మీ ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.